హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో tomato bath recipe ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి, బ్రేక్ఫాస్ట్ రెసిపీకి చాలా యూజ్ అవుతుంది. తక్కువ టైంలో ఈజీగా రుచిగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూ ఈ రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల రవ్వ అనేది బాగా వేగుతుంది. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేయడం వలన రవ్వ అనేది మాడిపోకుండా పర్ఫెక్ట్గా వేగుతుంది. రవ్వ అనేది ఈ విధంగా మనకి ఫ్రై అయిన తర్వాత మనం రవ్వని పక్కకు తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక మూడు నుండి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక పది నుండి పన్నెండు వరకు జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పోపులు వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పోపులు జీడిపప్పు అనేవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఆనియన్స్ని మనం మెత్తబడే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడే కరివేపాకు కూడా వేసుకోవాలి. నేను మర్చిపోయానండి, తర్వాత వేసుకున్నాను. ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకొని టమాటాని మనం బాగా మెత్తగా మగ్గించుకోవాలి. కరివేపాకు నేను అక్కడ మర్చిపోయానండి, అందుకే ఇక్కడ వేసుకున్నాను. పోపులోనే వేసుకోవాలి కరివేపాకు. ఈ విధంగా మూత పెట్టుకొని టమాటాని బాగా మెత్తగా మగ్గనివ్వాలి. చూడండి, టమాటా అనేది ఈ విధంగా మగ్గిపోవాలి. ఈ విధంగా టమాటా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇక్కడే చూసుకొని వేసుకోవాలి. నాకు కొద్దిగా సరిపోలేదండి, అందుకే నేను కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. సరిపోతే అవసరం లేదు. తర్వాత మూత పెట్టి వాటర్ని మనం బాగా మరిగించుకోవాలి. వాటర్ అనేది మనకి ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని ఈ విధంగా కలుపుతూ ఉండలు లేకుండా వేసుకోవాలి.
రవ్వ అనేది ఈ విధంగా మనకి ఉడుకుతూ ఉంది కదా, కలుపుతూ రవ్వని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనకి రవ్వ అనేది ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అనేది ఉడుకుతూ వాటర్ అనేది దగ్గర పడుతున్నప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మూత పెట్టి రవ్వని మగ్గించుకోవాలి. అలా చేయడం వల్ల రవ్వ అనేది మనకి బాగా మెత్తగా ఉడుకుతుంది. తర్వాత రెండు నిమిషాల తర్వాత మనం కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకొని మరో రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. ఈ విధంగా నెయ్యి వేయడం వల్ల tomato bath recipe అనేది చాలా రుచిగా వస్తుంది. మరో రెండు నిమిషాల తర్వాత మనకి టమాటా బాత్ రెడీ అయిపోయింది. చూడండి, రవ్వ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. tomato bath recipe ఎప్పుడు చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే సింపుల్గా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ రెసిపీకి చాలా యూజ్ అవుతుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి.